హాయ్ అండి అందరికీ, welcome to Rishika కథలు. నేను లావణ్య. ఈ వీడియో చూసే వాళ్ళందరూ please do like, subscribe to my channel. So ఇక్కడ తమ్నేల్ చూస్తే తెలిసిపోతుందండి మీకు ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ వీడియోలో ఏముంటుంది అనేసి. సో ఇక్కడ అమ్మ వాళ్ళు మాకు ఒడిబియ్యం పోస్తున్నారండి. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్కి ఫస్ట్ బట్టలు ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ అది అయిపోయాక నెక్స్ట్ నాకు ఇస్తారనమాట శారీ. సో అది అలా జరుగుతుంది. అమ్మ బొట్టు పెట్టేసి శారీ ఇస్తున్నారు. సో నెక్స్ట్ మేము కొత్త బట్టలు వేసుకొని వచ్చేస్తామండి. సో ఇలా మేము కొత్త బట్టలు వేసుకొని వచ్చేసామండి. సో నెక్స్ట్ అమ్మ ఒడిబియ్యం అనేది స్టార్ట్ చేస్తుంది. సో ఫస్ట్ మా హస్బెండ్కి ఒడిబియ్యం పోస్తారనమాట. సో అలా ఒక టవల్ వేసేసి అందులో ఒడిబియ్యం పోస్తారనమాట. I mean బియ్యం అందులో యాడ్ చేస్తారనమాట. ఫ్రూట్స్ అలా కొబ్బరి, బెల్లం అవన్నీ ఏవో యాడ్ చేస్తారనమాట. సో అవన్నీ అక్కడ అమ్మ పోస్తున్నారనమాట. ఆ లోపల నాకు పసుపు రాయటం మర్చిపోతే ఆంటీ, అమ్మ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు ఆంటీ. సో ఆంటీ అక్కడ నాకు పసుపు రాస్తున్నారనమాట. సో ఇక్కడ మా హస్బెండ్కి ఒడిబియ్యం పోసేది అయిపోయాక అమ్మ నాకు పోస్తారనమాట. సో ఆ లోపల ఆంటీ వచ్చారు కాబట్టి ఆంటీ మా హస్బెండ్కి ఒడిబియ్యం పోస్తున్నారు. మంచిగా ఒక బ్లౌజ్ పీస్ వేసేసి అందులో నాకు ఒడిబియ్యం పోస్తారనమాట. సో అది జరుగుతుంది. సైమల్టేనియస్గా మా హస్బెండ్కి నాకు పోసేస్తున్నారు అనమాట ఒడిబియ్యము. సో నాకు కుంకుమ పెట్టేసి ఇక్కడ అమ్మ నాకు ఒడిబియ్యం స్టార్ట్ చేస్తారు. సో ఆంటీ కూడా నాకు ఇక్కడ ఒడిబియ్యంలోకి తెచ్చారనమాట తాంబూలం లాగా. సో అది కూడా నాకు బొట్టు పెట్టి ఇస్తున్నారనమాట. సో నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక మాకు ఈ బ్లౌజ్ పీస్లో అన్నీ వేసేసారు కదా, అదంతా ముడి వేసేస్తారనమాట. సో ఆ లోపల మా పాప ఇటు అటు తిరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ మేమిద్దరం బయటికి వెళ్ళి తులసి చెట్టుకు దండం పెట్టేసుకొని గడపకి పసుపు కుంకుమ పెట్టేసి లోపలికి వచ్చేస్తాం. జస్ట్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అలా కూర్చొని మేము ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. So that's all for the video. Thank you for watching.